నమస్కారం. ఈ దేశ నాయకుల ఆలోచన విధానం ఎలా ఉందో ఒక్కసారి సమీక్షించుకుందాం. ఈ దేశ హోంమంత్రి Amit Shah మమతా బెనర్జీ విమర్శిస్తూ ఏమన్నాడంటే, మమతా దీదీ తండ్రి తాత దేశ స్వాతంత్రం కోసం పోరాడలేదు అని ఎత్తి చూపాడు, నానా రకాలుగా విమర్శించాడు. మమతా దీదీ తండ్రి తాత స్వాతంత్ర పోరాటంలో పాల్గొనలేదు, అది అట్లా ఉంచండి. ఆ కామెంట్ను విని సంజయ్ రౌత్, మీకు తెలుసు కదా, మహారాష్ట్ర నాయకుడు, ఆయన వ్యంగ్యంగా ఒక కామెంట్ చేశాడు. ఏంటంటే, అవును మరి Amit Shah చెప్పింది నిజం, Amit Shah చెప్పింది నిజం. Amit Shah తండ్రి నడుముకు అణుబాంబు కట్టుకుని బ్రిటిష్ వారిపైకి దూకాడు అని వ్యంగ్య వ్యాఖ్య చేశాడు సంజయ్ రౌత్. ఇట్లా మనం ఎదుటి వారిని ఒక మాట అనే ముందు మనం ఆలోచించుకోవాలి. అధికారం ఉంది, ఉన్నత పదవుల్లో ఉన్నాము, రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్నాము, మరి శాంతి భద్రతలు ఏం కాపాడుతున్నాము? దళితుల మీద ఎందుకు ఇంత ఘోరమైన దాడులు జరుగుతున్నాయి? గుజరాత్ జిల్లాలోనే ఒక చోట ఒక సంఘటన జరిగింది, మీకు గుర్తు చేయాలని అనిపిస్తుంది. అష్రాలీ జిల్లాలో నీలేష్ రాథోడ్ అనే దళిత వ్యక్తిని తీవ్రంగా కొట్టారు. ఆ తరువాత ఆ దెబ్బలు భరించలేక అతను మరణించాడు. అయితే దాన్ని ఇండియన్ ఎక్స్ప్రెస్ కంప్లీట్ రిపోర్ట్ ఇచ్చింది. ఎందుకు కొట్టారు, ఎందుకు చంపారు అనేది మొత్తం వాళ్ళు దాన్ని పరిశీలించి వివరంగా చూస్తే, ఈ దళితుడు ఒక దుకాణం ముందు నుంచుని అగ్రకులానికి సంబంధించిన కుర్రవాణ్ణి దగ్గరికి పిలిచి బేటా అన్నాడట. అంటే వీడు దళితుడై ఉండి అగ్రవర్ణం వాణ్ణి కొడుకా అని పిలుస్తాడా అని సంబోధిస్తాడా అని వాళ్ళ కోపం వచ్చేసి అగ్రకులస్తులంతా కలిసి ఆ దళితుడి మీద దాడి చేసి విపరీతంగా కొడితే అది బాధ భరించలేక ఆ దళితుడు చనిపోయాడు. ఇది గుజరాత్లోనే జరిగింది. మరి గుజరాత్లో ఇట్లాంటి మారణకాండలు జరుగుతూ ఉంటే ప్రధాని అక్కడి వాడే, హోమ్ మినిస్టర్ అక్కడి వాడే, దేశభక్తి గురించి మరి మాట్లాడతారు. తూర్పుగోదావరి జిల్లాలో ఒక సంఘటన జరిగింది. ఒక అగ్రవర్ణం వారి తోటలోకి ఒక దళితుడు పోతే ఆ మామిడి తోటలో ఆ మామిడికాయలు కింద రాలి పడ్డాయి కొన్ని. అయితే రాలిన మామిడికాయ తిన్నాడని వీడు చెట్టు ముట్టుకోలేదు, ఎక్కలేదు, తెంపుకోలేదు. దళిత యువకుడిని కొట్టి ఉరేసి చంపారు. ఇలాంటి సంఘటనలు మరి మనము నిరసించాలా వద్దా? ఇవి మానవీయ విలువలు నిలిపే సంఘటనలా? అధికారంలో ఉన్నవారే ఇట్లా చేయొచ్చా? అధికారంలో ఉన్నవారు అంటే ఆంధ్రప్రదేశ్లో అధికారం ఉన్నవాళ్ళు అక్కడ పోయి బీజేపీకి చంకలో చేరారు కదా ఊతకర్రలాగా, నితీష్ కుమారును ఈ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. మరి మీరు పరిపాలిస్తున్న చోట ఇట్లాంటి అన్యాయాలు జరుగుతున్నప్పుడు కళ్ళు మూసుకుపోయాయా మీకు? మనుషులందరూ ఒక్కటి కాదా? దేశభక్తి దేశభక్తి అంటారు. ఈ దేశభక్తి అనే పదము తమ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు మూర్ఖులు వాడే ముసుగు అని ఒక తత్వవేత్త చెప్పాడు. ఇప్పుడు ఏ రాజనీతికి అబద్ధాలు, అంధవిశ్వాసాలు ఆధారాలవుతాయో అక్కడ ఎప్పటికీ న్యాయం లభించదు. అక్కడ ఎప్పటికీ న్యాయం లభించదు అని అన్నది ఎవరు అంటే రామస్వామి పెరియార్ చాలా స్పష్టంగా చెప్పాడు. ఇప్పుడు అక్కడెక్కడో కాదు, మన తెలంగాణలోనే ఆదిలాబాద్ జిల్లాలో ఎంపీగా ఉన్న బీజేపీ ఎంపీ ఏం ప్రకటించాడు వినండి. ఎంపీ అయ్యాడు కాబట్టి ఈయన ఎప్పుడు 2019లో అక్కడ ఆదిలాబాద్కు ఎంపీ అయ్యాడు. ఎంపీ అయినందుకు ఎంపీ నిధులు వస్తాయి. ఆ నిధులను ఎట్లా ఉపయోగించాడు అనేది బాహాటంగా ప్రకటించాడు కూడా. ఎట్లా ప్రకటించాడు? నేను ఎంపీనై ఉండి నాకు ఇల్లు సరిగా లేకపోతే బాగుండదు కాబట్టి ఆ ఎంపీ నిధులతోటి నేను ఇల్లు కట్టుకున్నాను. ఆ తర్వాత అప్పుడు ఎదిగిన కొడుకు ఇంట్లో ఉన్నాడు కాబట్టి నా కొడుకు పెళ్లి కూడా నా ఎంపీ నిధులతోటే చేశాను. మీరు అనవసరంగా అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదని గోల చేయకండి. నాకంటే ముందు ఎంపీలుగా ఉన్న వాళ్ళు అసలు లెక్కలే చెప్పలేదు. నేను అన్ని లెక్కలు బాజాప్తా బహిరంగంగా చెప్తున్నాను. నేను ఇలా ఖర్చు పెట్టాను అని ఒక బీజేపీ ఎంపీ తనకు ఉంచిన ఎంపీ నిధులన్నీ స్వంతానికి వాడుకుంటే దాని మీద ఎక్కడ చెక్ లేదు, అడిగేవాడు లేడు, ప్రశ్నించేవాడు అంతకంటే లేడు. అద్భుతంగా మేము పరిపాలన సాగిస్తున్నామని వాళ్లకు వాళ్లే చెప్పుకొని పొంగిపోతూ ఉంటారు. ఇదా ఇప్పుడు నా రక్తంలో సింధూరం ఉంది అని ఒక అగ్రనాయకుడు చెప్పుకొని తిరుగుతుంటాడు. అయ్యా బాబు, నువ్వు సింధూర్ అనే మాట మాట్లాడొచ్చా? నీ భార్య నొసుట సింధూరాన్ని నువ్వేం చేశావో నువ్వు గుర్తు తెచ్చుకోవు. మాటి మాటికి సింధూర్ అంటావు, పాకిస్తాన్ మీద సింధూర్ అంటావు. ఇక్కడ ఎంతమంది సింధూరాలు కోల్పోయారు అది నీకు పట్టదు, నువ్వే దానికి విలువ ఇవ్వవు. ఇంకా దాని గురించి ఎవరేం మాట్లాడతారు? మానవవాదుల గురించి, వామపక్షవాదుల గురించి, సైన్సు కార్యకర్తల గురించి అవాకులు చెవాకులు మాట్లాడే వాళ్ళు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. నువ్వు మానవవాదిగా, వామపక్షవాదిగా, సైన్సు కార్యకర్తగా ఒక నిజాయితీకి, నిబద్ధతకు, శీలానికి కట్టుబడి పని చెయ్యాలంటే నువ్వు బాగా చదవాలి. విశ్వవిజ్ఞానాన్ని నువ్వు ఆకళింపు చేసుకోవాలి, ఆలోచించాలి. అవేవీ లేకుండా అందుకు విరుద్ధమైన భావజాలంతో నేను బతుకుతాను అంటే అప్పుడు నువ్వేమీ చదవనక్కర్లేదు, ఏమీ చెయ్యనక్కర్లేదు. అక్రమ మార్గంగా అధికారం చేజిక్కించుకొని ఆడుతూ ఉండొచ్చు. ఇప్పుడు మన దేశ నాయకులు చేస్తున్నది అదే పని కదా. ఎవరికైనా అక్కడ చదువులున్నాయా, ఆలోచన ఉందా, విజ్ఞత ఉందా, నిబద్ధత ఉందా? నైతికత అనేది నామమాత్రానికి కూడా లేదు కదా. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు సామాన్యుల జనజీవనం ఎంత ఘోరంగా తయారయ్యింది అనేది మనం ఆలోచించాలి. ఇంకోటి ఏమిటంటే, మనలాంటి వారు ఎవరు మాట్లాడినా కూడా ఈ అంధభక్తుల మూక వచ్చి పిచ్చి మాటలు, పిచ్చి కామెంట్లు పెడుతూ ఉంటారు. ఎందుకంటే మనం చెప్పేది వాడికి అర్థమే కాదు, ఆ స్థాయి వాడికి లేదు కదా. ఇప్పుడు వివేచన గలవాడి అభిప్రాయాన్ని మూర్ఖుడు యథాతథంగా అర్థం చేసుకోలేడు. వాడికి అర్థమైన రీతిలో వాడు అర్థం చేసుకుంటాడు, అది వాడికి సరిగా అర్థం కాదు. అందుకే పిచ్చి కామెంట్లు, పిచ్చి మాటలు ఇవన్నీ చేస్తున్నారు. అవి చేయటానికే కదా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కొన్ని వేలకు వేల మంది IT ఎంప్లాయీస్ను అక్కడ పెట్టుకొని రోజు మార్ఫింగ్ చేసిన ఫోటోలు, వీడియోలు, తప్పుడు సమాచారం ప్రపంచ ప్రజలకు పంచిపెడుతున్నారు. ఒక్కదానికైనా అర్థం పర్థం ఉంటుందా? నిరూపణకు నిలుస్తుందా? ఏదీ ఉండదు. వాళ్ళ ఇష్టం వచ్చింది వాళ్ళు మాట్లాడతారు. మనం ఒక పద్ధతి ప్రకారం మాట్లాడితే, ఇప్పుడు ఉదాహరణకు చూడండి, ఆ రోజు బ్రూనో అయినా సరే, ఈరోజు మనం అయినా సరే, భూమి చుట్టూ గ్రహాలు తిరగటం లేదు అంటే ఎంత ఘోరంగా ఆయనను హత్య చేశారో మనకు తెలుసు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఏదో నోటికి దోచింది చెప్పాలంటే ఏమీ చదవక్కర్లేదు, ఏమీ తెలుసుకోనక్కర్లేదు. ఈరోజు కూడా అదే మూఢత్వం పనిచేస్తూ ఉంది. ఆ మూఢత్వాన్ని తగ్గించే పనిలో వివేచన గలవారు, వివేకం గలవారు నిరంతరం ప్రయత్నిస్తూనే ఉండాలి. తప్పదు, విమర్శలు వస్తాయి, అవన్నీ జరుగుతూనే ఉంటాయి. కానీ అక్కడే మనము ఆగిపోకుండా ఈ ప్రపంచాన్ని జ్ఞానవంతంగా తయారు చేయటానికి మన వంతు కృషి మనం ఎంతో చేస్తూ ఉంటే కొంతలో కొంత మేలు జరుగుతుందేమో, ఈ ప్రపంచం బాగుపడుతుందేమో, జనావళి వివేచనతో బతుకుతారేమో అన్న ఆశ. సరే, మరోసారి మరో విషయం మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి సెలవు.